గట్ల మల్లేపల్లి ప్రాంతంలో గట్లమల్లి ఊరుకు ఆనుకొని ఉన్నటువంటి ల్యాండు.
అలా ఇంత భూములు ఇడుచుకురు అన్నట్టు.
టోటల్ ఇరవై రెండు ఎకరాలు, ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో మూడు బోర్లు, బాయి, కరెంటు అన్ని వసతి. మంచి బత్తాయి తోటకు అడుగు. ఇందులో పొలాన్ని కూడా అచ్చులు కట్టి ఉండటం జరిగింది.
ఇంత పొలం అవతల పొలం ఉంది.
చాలా చక్కటి భూమి, మంచి రెడ్ సాయిల్, మంచి రెడ్ సాయిల్, మెత్తటి భూమి. గతంలో తోట పెట్టడం జరిగింది, చెట్లు తీయ తీసేయడం జరిగింది. కొంత పొలం అచ్చులు కట్టి ఉండటం జరిగింది. బావి, అలాగే మోటార్. ఊరుండి ఒక కిలోమీటరు మట్టి బాటతో కూడినటువంటి దారి. అమ్మకానికి గలదు.